Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం ఎగ్ పాస్తా అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఎగ్ పాస్తా అనేది ఎలాంటి సాస్ లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే తయారు చేసుకొని రెస్టారెంట్ టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు లేదా మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రాముల ఇన్స్టంట్ పాస్తా తీసుకుంటున్నాను కాబట్టి దీనికి రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక ఎక్కువ తీసుకున్నట్లయితే మూడు లేదా నాలుగు ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పాస్తాని ఉడికించుకుందాం. ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆయిల్ వేయడం వల్ల పాస్తా అనేది ముద్దగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఇన్స్టంట్ పాస్తా వేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించాలి. ఎక్కువసేపు ఉడికించొద్దు. ఎక్కువసేపు ఉడికించడం వల్ల మళ్ళీ ముద్దగా అవుతే అంతేం టేస్ట్గా కనిపించదు. పాస్తా అనేది అంటుకోకుండా ఉండాలంటే ఇలా మనం రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు కనుక ఉడికిందా లేదా అని తెలియకపోతే ఇలా కట్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు పాస్తా అనేది ఉడికినట్టే. సో ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా కలుపుతూ ఉండడం వల్ల పాస్తా అనేది ముద్దగా మారదు. ఇప్పుడు మనం తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఎగ్ కోసం అండి. ఎగ్గులో మనము ఎక్కువగా ఉప్పు కారం వేయడం వల్ల మళ్ళీ మనకు పాస్తాలో చాలా కారంగా ఘాటుగా ఉంటుంది. కాబట్టి ఎగ్గులో కొద్దిగా తక్కువ వేసుకోవడమే మంచిది. ఇక్కడ నేను రెండు ఎగ్గులు తీసుకున్నాను. ఈ ఎగ్గులని బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయ్యేంత వరకు ఈ ఎగ్గుని బాగా మిక్స్ చేయాలి. ఇలా ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాస్తా తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా గోలించాలి. ఆవాలు జీలకర్ర గోలిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసి పచ్చిమిర్చీలను నూనెలో మంచిగా గోలించాలి. పచ్చిమిర్చీలు కూడా గోలిన తర్వాత దీనిలోకి ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డలని మంచిగా కలుపుకోవాలి. ఈ మిశ్రమానికి మొత్తం పట్టేటట్టు. ఉల్లిగడ్డలు అనేవి గోధుమ రంగు వచ్చేంత వరకు అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఉంచితే చాలు.
అలాగే దీనిలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని.
ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా అల్లం మొత్తం కరిగిన తర్వాత దీనిలోకి ఏవైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఉప్పు కారం అనేది మొత్తం టమాటాలకు పట్టిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మ్యాక్సిమం ఉడికిపోయినట్టే. టమాటాలు ఉడకగానే ఇందులోకి మనం ఎగ్ తీసుకోవాలి. ఎగ్గుని మొత్తం టమాటాలో మిక్స్ చేసుకొని ఎగ్గుని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎగ్గు టమాటా మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి ఏవైతే ముందుగా ఉడికించి పెట్టిన పాస్తా ఉందో ఆ పాస్తాని వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా పాస్తా అనేది ఎగ్గుకి మొత్తం పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి తీసేసి ఇలా కలిపేసుకొని దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఎటువంటి సాస్ లేకుండా అలాగే ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా కేవలం ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఎంతో రుచికరమైన పాస్తా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.